Hi guys, welcome back to my channel Kola Eshitha. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మమ్మ birthday vlog అయితే చూడబోతున్నారు మీరు ఈ వీడియో. మా అమ్మమ్మ birthday కాకుండా ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే క్రిస్మస్ అన్నమాట.
వీడియోలో.
అంటే 25th మా అమ్మమ్మ birthday and Christmas. So రెండు డబల్ స్పెషల్ అన్నమాట మాకైతే. మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే ఫస్ట్ మా అమ్మమ్మ కేక్ అయితే కట్ చేసేస్తాము. దాని తర్వాత చర్చ్కి అయితే వెళ్తామన్నమాట. క్రిస్మస్ కాబట్టి ఆ రోజే ప్రతి ఇయర్ అయితే వెళ్తాము మా అమ్మమ్మ birthday రోజు. సో ఫస్ట్ అయితే సెలబ్రేషన్ అంతా అయితే చేసేసుకుంటాము. దాని తర్వాత చర్చికి అయితే వెళ్తామన్నమాట. సో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు మా అక్క ఇంకా అన్న వాళ్ళైతే. కేక్ కట్ చేయాలి అన్న విషయాన్ని కూడా వదిలేసి మాట్లాడుకుంటూ ఉంటారనమాట మా వాళ్ళైతే. సో ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకుంటూ మొత్తం సాగిస్తూ ఉంటారు టైం అంతా అయితే. ఎప్పుడైతే హడావిడే మేము, మా ఫ్యామిలీ అంతా హడావిడి హడావిడి హడావిడి. సో 6 అనుకుంటే 8కి బయలుదేరుతాము. 8 అనుకుంటే ఓహో వద్దులేండి 10, 12 కూడా అవుతుంది, అంత లేట్. సో చూసారు కదా ఎంత ముచ్చట్లో.
నువ్వేనా డెకరేషన్ చేసింది?
అక్క అంతేనా? అక్క పెట్టేసేదా?
అదే నాకు ఈ డెకరేషన్ కేక్ నాకు సెట్ అయింది అక్క. నేను కోస్తా కేక్ అంటున్నా.
అక్క
నువ్వు వస్తే అట్టు ఊరుకుంటావురా?
మా జుట్టు అనుకో కొంచెం కొంచెం.
ఎవరు వెళ్తారు?
మమ్మీ.
బాబాయ్ లేవు బాబాయ్, మేము నుంచోద్దా?
రెడీయా? Happy birthday to you. Happy birthday.
Round తిరుగుతుంది కదా బాబాయ్.
అక్షిత అక్షిత అక్షిత.
వద్దు.
ఏ అటు తీయద్దే.
ఇస్తారన్నా.
బంగారు కాడు.
మధ్యలో నొక్కు పెట్టుకోను. అరే అరే, గట్టిగా అరవద్దు మరి, టూ మచ్గా.
సో మా అక్షయ్ అక్క అయితే మా జ్యోతమ్మకి ఫోటో ఫ్రేమ్ అయితే గిఫ్ట్గా ఇచ్చింది. మా జ్యోతమ్మ అయితే చాలా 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 హ్యాపీ. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ please do like, share and subscribe. Like అయితే అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Bye.